నమస్తే అవధాని. కొన్ని సందర్భాల్లో అవతల వాడు కీడు చేద్దాం అనుకుంటే కూడా సమయం సందర్భం అనుకూలించకపోతే మేలు జరుగుతూ ఉంటుంది. ఆల్రెడీ ఇంతకుముందు మాట్లాడుకున్నాం, కర్ణాటకలో ఆర్ఎస్ఎస్కి మరింత ప్రచారం కల్పించే దిశగా ప్రభుత్వ ప్రయత్నాలు ఉన్నాయి అని. వాస్తవానికి అదే జరిగింది. ఇప్పుడు Karnataka rural development minister and Panchayat Raj Priyank Kharge అతను ముఖ్యమంత్రికి ఒక లేఖ రాశాడు. ఆర్ఎస్ఎస్ సమాజంలో విచ్ఛిన్నతని ఇచ్చేయడానికి, పెంపొందించడానికి ప్రయత్నిస్తుంది. సో ఆ సంస్థ బహిరంగ కార్యకలాపాలు నిషేధించేలా చర్యలు తీసుకోండి అని. సహజంగానే అతను ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే కుమారుడు అండ్ రాష్ట్రంలో కాస్త పలుకుబడినవాడు, what ever it is. So ఇటు పార్టీ అధ్యక్షుడిని, జాతీయ అధ్యక్షుడిని మంచి చేసుకోవడానికి, రాహుల్ గాంధీ దృష్టిలో చాలా మంచివాడు అయ్యే ప్రయత్నం చేయడానికి సిద్ధరామయ్య ఏం చేశాడంటే he issued orders. ఏమిటి? బహిరంగ ప్రదేశాల్లో ఎటువంటి కార్యకలాపాలు నిర్వహించాలనుకున్నా ఏ సంస్థ అయినా ప్రభుత్వ అనుమతి తీసుకోవాలి. సహజంగా ప్రభుత్వ అనుమతి లేకుండా ఏ కార్యక్రమాలు జరగవు, ఓపెన్ ప్లేస్లో అసలు జరగవు. కానీ చాలా చిన్న చిన్న గ్యాదరింగ్స్ కూడా వాటిని ఇచ్చేయడం ద్వారా ఉద్దేశం ఏమిటంటే ఆర్ఎస్ఎస్ వాళ్ళు రెగ్యులర్గా నిర్వహించుకునే రోజువారీ శాఖ కార్యక్రమాలు లేదా పథసంచలనం వంటి కార్యక్రమాలు వీటిని నిలువరించాలి అనేది వీళ్ళిద్దరి ప్రయత్నం. ఒక మంత్రి, ఒక ముఖ్యమంత్రి. ఆయన ఆర్డర్స్ ఇష్యూ చేశాడు ముఖ్యమంత్రి. దాని మీద పునశ్చైతన్య సేవా సంస్థ అని చెప్పి ఒక సంస్థ ధార్వాడ దీంట్లో కేసు ఫైల్ చేసింది. ఇది 19(1A) 19(1B) రాజ్యాంగంలోని 19(1A) 19(1B) articles ప్రకారం ఇది విరుద్ధము, దీన్ని ఇచ్చేయద్దు అని. And division bench of Dharwad high court ఏం చేసిందంటే దాని మీద స్టే ఇచ్చింది. స్టే ఇచ్చి కేసును నవంబర్ 17కు వాయిదా వేసింది. సరే, గవర్నమెంట్కి వాళ్ళ అడ్వకేట్స్ ఉంటారు, మొత్తం యంత్రాంగం వాళ్ళ చేతిలో ఉంటుంది, they will go to the higher court, whatever it is, right. దాంట్లో ఇదేం లేదు. అంటే సహజంగానే ఎవరు కోర్టుకు ఒకసారి వెళ్ళినా అది లాజికల్ కన్క్లూజన్కి రావడం అంటే సుప్రీంకోర్టు వరకు వెళ్ళి సుప్రీంకోర్టు దాన్ని తెలుసుకోవడమే అవుతుంది. ఏ ప్రభుత్వమైనా ఏ వ్యవహారమైనా సాధారణంగా అదే జరుగుతుంది. ఇక్కడ కూడా అదే జరగబోతుంది. 99% సుప్రీంకోర్టుకి వాళ్ళు వెళ్ళబోతున్నారు, హైకోర్టు ఇచ్చింది లేదా డివిజన్ బెంచ్కి ఫుల్ బెంచ్కి వెళ్ళడం, what ever it is, అంటే further process of the case ఇది జరగబోతుంది. కానీ వాళ్ళిద్దరూ చేసిన ఒక మేలు ఏమిటంటే ఆర్ఎస్ఎస్ 100 సంవత్సరాలు జరుపుకుంటున్న సందర్భంలో ఆ సంస్థ మీద ప్రజలలో మరింత డిస్కషన్ జరిగేలాగా చేయగలిగారు ఇద్దరు.
వాళ్ళ ఇంటెన్షన్ అది కాదు పాపం. ఇంటెన్షన్ ఏమిటంటే ఆ సంస్థ కార్యకలాపాలను సాధ్యమైనంతగా కంట్రోల్ చేయడం, ఎంత వీలైతే అంతగా ఆ సంస్థను నొక్కిపెట్టే ప్రయత్నం చేయడం. బట్ కోర్టు ఏం చేసిందంటే ప్రాథమికమైన వీటిని హక్కులను ఉల్లంఘిస్తున్నారు మీరు, ఇవి నిషిద్ధము, ఇది అమలుకు ఆమోదయోగ్యం కాదు అని చెప్పింది. టెంపరీగా స్టే ఇచ్చింది. ఓకే, ఇది ఓన్లీ టెంపరీ స్టే, దాంట్లో కూడా డౌట్ లేదు. ఫైనల్గా ఏమొస్తుంది ఏమిటంటే ఏమో we don't know. But బేసిక్గా వీళ్ళు ఇచ్చిన ఆర్డర్స్లో కొన్ని ఉల్లంఘనలు ఉన్నాయి అని చెప్పింది. ఇప్పుడు వీళ్ళు ఏం చేయాలి? ఆర్ఎస్ఎస్ ఒక్కదాని మీద చర్య తీసుకుంటారు. ఆర్ఎస్ఎస్ ఒక్కదాని మీద చర్య తీసుకోవాలి అంటే వాళ్ళు ఎటువంటి సంఘ విద్రోహ కార్యక్రమాలకి లేదా దేశ వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడుతున్నారో చెప్పగలగాలి. That is one point. కాదు, అన్ని సంస్థలను చేస్తే మొత్తం అన్ని సంస్థలు కూడా దీనికి వ్యతిరేకంగా ఎదుగుతాయి. సో అంటే ఏదో ఒకటి చేయబోయి ఒకటి చేసిన ప్రయత్నంలో భాగంగా కాంగ్రెస్ వాళ్ళు ఏం చేశారంటే ఆర్ఎస్ఎస్కి మరింత మేలు చేశారు, ఆర్ఎస్ఎస్ మీద మరింత చర్చ జరిగేలా చేశారు. మరి ఒక మంత్రి ఏదో ఆవేశంలోనో లేదా నేను All India Congress Committee president కొడుకు కూడా కనుక, ఎందుకంటే పార్టీ హైకమాండ్ని అక్కడి నుంచి నేను కంట్రోల్ చేయగలను లేదా అక్కడి నుంచి చెప్పించుకోగలను అనే కారణంగా కనుక ఒక చిన్న ప్రయత్నం చేస్తే దానికి ముందు వెనక చూసుకోకుండా లీగల్గా ఎటువంటి డిస్కషన్ జరిగాయో మనకు తెలియదు, అది ఇంకా బయటకు రాలేదు, it become later. But లీగల్గా ఎటువంటి అవకాశం ఉందనేది చూసుకోకుండా సిద్ధరామయ్య ముందుకెళ్ళాడు. ముందుకెళ్తే ఇప్పుడు almost he face the humiliation like. ఎందుకంటే ముఖ్యమంత్రి just like that orders issue చేయడము లేదా యంత్రాంగాన్ని ఈ ఆర్డర్స్ ఇష్యూ చేయండి అని చెప్పడం, it's not worth of being in that position. ఆ పదవిలో ఉన్న మంత్రి, ఆ పదవిలో ఉన్న వ్యక్తి, who ever it is, ముఖ్యమంత్రి అంటే it's highest position in the state కదా. ఆ పదవిలో ఉన్న వ్యక్తి చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగులేయాలి. అలా కాకుండా ఇలా చేస్తే జరిగే నష్టం ఏమిటంటే ఇదే. ఇప్పుడు దీని మీద ఓకే, నవంబర్ 17 తర్వాత మళ్ళీ again there will be another point of discussion. Court ఏ తీర్పు ఇచ్చినా, ఈవెన్ కోర్టు నెగిటివ్గా ఇచ్చింది అనుకోండి, అదే సంస్థ మళ్ళీ హైకోర్టుకి వెళ్ళొచ్చు, సుప్రీంకోర్టు అంటే కోర్టు కనుక వాళ్ళకి వ్యతిరేకంగా ఇచ్చి ఎస్ బహిరంగ ప్రదేశాల్లో ఈ కార్యక్రమాలు నిషేధిస్తున్నాము లేదా వీళ్ళు పర్మిషన్ తీసుకోకుండా చేయకూడదు అని కనుక అంటే again that may go to the higher court again. లేదా అక్కడ కూడా వ్యతిరేకంగా తీర్పు వస్తే వీళ్ళు హయ్యర్ కోర్టుకు వెళ్తారు. ఎలా వెళ్ళినా they will make the issue running in the public and it's being discussed repeatedly. రిపీటెడ్గా డిస్కషన్ జరిగినందువల్ల లాభం ఎవరికంటే రాష్ట్రీయ స్వయంసేవక్కి, నష్టం ఎవరికి అంటే Congress government. That's what has happened. And అది ఇలా అవ్వచ్చు అని ముందు అనుకున్నాం, అదే అవుతుంది.